वरुणस्य वरुणस्य देवश्चर्मे वजः समविव्यक्तमांसि दे पृथ्वीतारनानां महान् केतुर्नवसूर्यस्य मानं चक्रं पर्याविवृत् संयते एतशो वहाति धूर्षु युक्तः

प्रतिमो निवा आसते यते एतशेभिः पतरैराधर्यसीराज्योतिषायासि सूर्यायेन येना सूर्यज्योतिषा बाधा सेतमो जगच्च विश्वामुयर्षी भानुनास्मद्विश्वामुतिमपायी दुष्व ेषीतो रक्षासि व्रतमहे एलयन्ुच्चरासि स्वधा अनू <अनुः> सूर्याभ्रवान्नो UH, द्यावा आपृथिवी तन्न आप इन्द्र शृण्वन्तु मरुतो हवं वचाः जीवन्

वस्पातु आतु वातो ओ अन्तरिक्षार्थे आ सवितर्य स्या ते हरश्शतं सवाँर्हाति चक्षुर्नो देवः साविता चक्षुर्न उत पर्वातः

श्री सूर्य एवा देवता अञ्जमे अञ्जमे के सुप्त आत्मस्तमम न्यन्ते इऋषि स्त्रो श्री सूर्य महारूपदन्तये धनधान्य बहु धान्य भवक्तय यादव वंद

ఇప్పటిదాకా వేదంలో వేదమంతా ప్రధానమైనప్పటికీ దాంట్లో కొన్ని అత్యంత ప్రధానమైనటువంటి మంత్రాలని మనకి మహర్షులు నిర్దేశించారు వాటి యొక్క పఠనం అనేది ఇప్పటిదాకా జరిగింది మీరందరూ శ్రద్ధతో విన్నప్పటికీ మనిషి ప్రతి వాళ్ళకి కూడాను దీనివల్ల ఫలం ఏమిటి అని ఒక ఆలోచన కలుగుతుంది ఏదో అయ్యవాళ్ళు చెప్పారు మంత్రాలు బాగానే ఉన్నాయి వినటానికి కానీ దీనివల్ల ఫలితం ఏమిటి అని మనందరికీ సహజంగా ప్రశ్న వస్తుంది ఆ ఫలితాన్ని కూడా మనకి మహర్షులు చెప్తూ ధనధాన్య బహురత్న నిర్వ్యాధివంత ఈ యొక్క మంత్రముల యొక్క పఠనం వలన పాఠనం వలన ధనధాన్య అభివృద్ధి నిర్వ్యాధివంత ఎటువంటి వ్యాధులు లేకుండా ఉండగలుగుతారని ఆయుష్యవంత ఆరోగ్యవంత అన్నాద్యవంత రయవంత ఆయుష్యము ఆరోగ్యము అన్న సమృద్ధి అలాగే ఐశ్వర్య సమృద్ధి శ్రీకామహ శాంతికామహ పుష్టికామహ తుష్టికామహ సహజంగా మనం లక్ష్మీ అమ్మవారిని కోరుకుంటాం డబ్బు బాగా కావాలి అని అలాగే మనశ్శాంతి కూడా కోరుకుంటాం శ్రీకామ శాంతికామహ అంతేకాదండి మేమందరం చాలా ఆయు మంచి బలంగా ఉండాలని కూడా కోరుకుంటాం పుష్టికామహ శ్రీకామ శాంతికామ పుష్టికామ తుష్టికామ మాకు మంచి మేధస్సు కావాలి అని కోరుకుంటాం మంచి ఆలోచన మంచి జ్ఞానము కావాలని ప్రజ్ఞ మనిషికి ప్రజ్ఞ అనేది చాలా ముఖ్యం ఆ ప్రజ్ఞ కూడా మనం కావాలి అని ఈ మంత్రాల్లో కోరటమైంది ప్రజ్ఞాకామ మేధాకామ ప్రజ్ఞాకాము యశస్కామ మంచి కీర్తి కావాలి ప్రతి మనిషి కూడాను తన తనకి సాధ్యమైనంతవరకు మంచి పేరు రావాలనే కోరుకుంటాడు కాకపోతే మంచి పనులు చేయడు మంచి పనులు చేస్తే దానంతరం అదే మంచి కీర్తి వస్తుంది అందుకోసమే చెప్తారు మనిషి యొక్క నైజాన్ని గురించి ఒకనొక సమయంలో నారదుల వారు వైకుంఠానికి వెళ్ళార భూలోకానికి వచ్చి భూలోకంలో ఉండే మనుషుల యొక్క స్థితిగతులన్నీ చూచారు బాబు ఆయన చూచి అరే రే వీరు చాలా ఇబ్బంది పడుతున్నారు ఒకళ్ళ మీద క్రోధం ఉంటుంది అలాగే ఇంకొకళ్ళ మీద అభిమానం ఉంటుంది ఇంకొకరి ప్రేమ ఉంటుంది అది పొందనప్పుడు ఆ ప్రేమ కాస్త మళ్ళీ వైషమ్యంగా మారుతూ ఉంటుంది ఇట్లా మనుష్యులందరూ కూడాను లోకంలో ఒక్కొక్కరు ఒక్కో తీరులో ఉన్నారు తద్వారా వీరందరూ కూడా కష్టాలని కొని తెచ్చుకుంటున్నారు కాబట్టి కేనోపాయైనా ఏదో ఒక ఉపాయం చేసి వీళ్ళ కష్టాలన్నీ పోగొట్టాలి అని ఆయన వెంటనే బయలుదేరి వైకుంఠానికి వెళ్ళారట నారాయణం దైవం శుక్లవర్ణం చతుర్భుజం తల్లటి తెల్లటి వర్ణం వాడు నాలుగు భుజాలు శంఖము చక్రము గద పద్మము మనమాల ఇవన్నీ అలంకరించుకొని ఉన్నాడు పరమాత్మ ఆయన చూచి నారదుల వారు శాస్త్రాంగ వందనం చేశారు చేసి చెప్తారు భూలోకంలో క్లేశ సమన్విత మనుష్యులు అనేక కష్టాలు పడుతున్నారు వాళ్ళ కష్టాలన్నీ పోవాలి అని చెప్తూ ఆయన ఇంకో మాట అన్నాడు మనుష్యుల యొక్క గుణగణాలను కూడా పరమాత్మకి తెలిసినప్పటికీ మా వాళ్ళకు కూడా అతను తప్పు ఉందండి అని చెప్పడం కోసం ఆయన ఒక మాట అంటారు నారదుల వారు పుణ్యష్ట ఫలమిచ్చి పుణ్యం నేర్చింది మానవా మనుష్యుడు ఫలాన్ని కోరుకుంటాడు కానీ పుణ్యాన్ని చేయట్లేదు పోనీ అలాగని పాపకర్మ ఆచరణ విషయంలో ఎలా ఉంటాడంటే నా పాప ఫలమిచ్చి పాపం ద్వారా సంక్రమించేటువంటి దోషం మాకొద్దు పాపం కొరువంతి ఎత్తదహ ప్రయత్నపూర్వకంగా పాపార్చన చేస్తారు మనుష్యులు అని మన గురించి పాపం ఆయన నారదుల వారు శ్రీ మహావిష్ణువుకి చెప్తాడు కాబట్టి ఇక్కడ యశస్కామ మేధాకామ ప్రజ్ఞాకామ యశస్కామ ఆయుష్యకా ఆరోగ్యకామ అన్నాద్యకామ ఇటువంటి కోరికలు మనుషుడికి సహజన్నాయన ఇవన్నీ కావాలి అంటే మనం ఇటువంటి మంచి సత్కర్మాచరణ చేయాలి మంచి శ్రవణం చేయాలి మంచి కర్మ దానం ధర్మం చేయాలి అని మనకి మహర్షులు బోధించారు ఇప్పుడు దాకా అటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అరవై నాలుగు మంత్రాలు షష్ఠిశ్చ అర్చహ అరవై నాలుగు మంత్రాలని ఇప్పటిదాకా మన వేద పండితుల వాళ్ళందరూ కలిసి మనకి చక్కగా పఠనం చేసి వినిపించారు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మనకి కళ్యాణ సమయం ఆసన్నమవుతుంది అమ్మవారికి లోపల అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి మరి కొద్దిసేపట్లో గణపతి పూజతో వేదవాచనంతో ఈ కార్యక్రమం మనకి ప్రారంభం చేస్తారు ప్రారంభానికి ముందుగా మనకి కళ్యాణ ఘట్టంలో ఇవాళ ప్రధానంగా మనకి వరుడు సాక్షాత్తు జమలగ్ని మహర్షి పరమేశ్వరు యొక్క అంశతో ఆయన అవతరించినటువంటి గొప్ప పెళ్లి కొడుకు మరి ఆయన్ని ఇక్కడ వేదిక మీదకి తీసుకొచ్చి ఆయనకు కూడా మంచి పట్టు వస్త్రాలన్నీ కూడా ధరింపజేయించి స్వతహాగా పాపం ఆయన ఈ అలంకారాలకు దూరంగా ఉంటాడు ఈశ్వరుడు యొక్క లక్షణం ఏంటంటే ఆయనకి ఆత్మ సౌందర్యం తప్ప బాహ్య సౌందర్యం అనేది ఆయనకి అంతగా పట్టదు ఎందుకంటే ఆయన స్వరూపం చాలా విభిన్నంగా ఉంటుంది